అక్రమ రవాణా చేసే ప్రజా పంపిణీ బియ్యాన్ని గుర్తించే రాపిడ్ కిట్స్ ను మంత్రి నాదెండ్ల మనోహర్, కమిషనర్ సౌరభ్ గౌర్ ఆవిష్కరించారు. ఏపీలో అక్రమ పీడీఎస్ రైస్ రాకుండా అడ్డుకోవడానికి 700 మొబైల్ కిట్స్ ను సిద్ధం చేశారు. పౌర సరఫరా శాఖ తీసుకొచ్చిన ఈ ర్యాపిడ్ కిట్ ప్రత్యేకత, పనితీరుపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యం అక్రమ రవాణాని, అక్రమంలో జరిగేటువంటి వాటిని నివారించడం కోసం ప్రత్యేకమైన విధానాన్ని అవలంబిస్తోంది. అందుకోసం మొత్తం 700 కిట్లను సిద్ధం చేశారు. వీటిలో ఉండే రసాయన ద్రవం ద్వారా వాటిని ఈ బియ్యం మీద వినియోగించినప్పుడు వాటి రంగు మారడంతో ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యాన్ని అక్రమ మార్గాన్ని పట్టిస్తున్నారనే విషయం బట్టబయలవుతుంది. ఈ అంశం ద్వారా ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యాన్ని ప్రజలకు సురక్షితంగా అందించడం, మరోవైపు అక్రమార్కుల భరతం పట్టడానికి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ సిద్ధమైంది. ప్రస్తుతం మనతోటి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ అధికారి గణనాథ్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏమంటారు, ముఖ్యంగా ఈ ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యంలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి, వాటిని నివారించడం కోసం ఏ రకమైనటువంటి పరీక్షలు చేస్తారు, ఏ విధంగా మీరు ముందుకెళ్తారు?
దీంట్లో ఐరన్ స్పాట్ టెస్ట్ అనేది ఉంటుంది. ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ని, ఐరన్ ఉన్న ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ని గుర్తించవచ్చు. ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ 1:100 రేషియోలో ప్రభుత్వం వాడి ప్రజలకి ఇస్తుంది, ఆ ప్రజల ఆరోగ్యం కోసం. ఈ ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్లో iron, folic acid, vitamin B12 ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఈ టెస్ట్ని చూద్దాం. ఈ టెస్ట్ కోసం ఒక పెట్రీ డిష్, అలాగే HCl, potassium thiocyanate solutions వాడుతున్నాం. ముందుగా HCl 5 గ్రాముల, సుమారు 5 గ్రాములు శాంపిల్ తీసుకొని ముందు HCl spray చేయాలి. తర్వాత పొటాషియం థయోసైనైట్ స్ప్రే చేయాలి. అప్పుడు ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ రెడ్ కలర్లోకి ఒక 2 నిమిషాల్లో రెడ్ కలర్లోకి మారుతాయి.
సో ఈ విధంగా అందులో ఉన్నటువంటి మార్పు వల్ల ఇది ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యం అని మనకి తేటతెల్లమవుతుంది.
అవునండి.
ఈ విధంగా పరీక్షించడం ద్వారా ప్రజల కోసం, ప్రజా పంపిణీ కోసం ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని ఎవరైనా అక్రమ మార్గం తరలించాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారి యొక్క పన్నాగం బట్టబయలవుతుంది. ఈ విధానాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ సిద్ధమైంది. 700 కిట్లను సిద్ధం చేశారు. దీని మీద సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చారు. రానున్న రోజుల్లో ప్రజా పంపిణీ కోసం వినియోగించే బియ్యాన్ని ఏ విధంగా కూడా పక్కదారి పట్టకుండా చూడడం కోసం పౌర సరఫరాల శాఖ కృషి చేస్తోంది. అందులో భాగంగానే వినూత్న విధానాలని అవలంబిస్తోంది. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.